అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. Bharat Pak మధ్య కొనసాగిన వార్ ప్రస్తుతం విరమించిన విషయం మనందరికీ తెలిసిందే. కొంచెం బ్రేక్ తీసుకున్నాం అండ్ దీనికి సంబంధించి కూడా క్లారిటీ రావాలి. అయితే జమ్మూ కాశ్మీర్లో అమాయక ప్రజలను కాల్చి చంపిన ఉగ్రవాదులపై భారత్ అయితే ప్రతీకారం తీర్చుకుంది. నువ్వా నేనా అన్నట్టుగానే జరిగింది. అయితే ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్పై తన ప్రతాపం చూపించింది భారత్. ఈ యుద్ధం నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లోని విద్యా సంస్థలన్నింటికీ కూడా సెలవులు ప్రకటించింది ఆ ప్రభుత్వం. అయితే ప్రస్తుతం భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కాస్త చల్లారన్నట్లుగానే కనిపిస్తున్నాయి, చెప్పలేం మరి. అయితే ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్, శ్రీనగర్లలో విద్యా సంస్థలు తెరుచుకోబోతున్నాయి. భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలతో ఈ నెల ఏడవ తేదీ నుంచి విద్యా సంస్థలు మళ్లీ మూతపడ్డాయి. అయితే పరిస్థితులు సద్దుమనగడంతో పాఠశాలలు, కళాశాలలు తిరిగి తెరుచుకోబోతున్నట్లుగానే తెలుస్తుంది. అలాగే రెండు దేశాల మధ్య యుద్ధం నెలకొనడంతో జమ్మూ కాశ్మీర్ సరిహద్దు జిల్లాలైన కథువా, జమ్మూ, రాజౌరి, పూంచ్, సాంబా, ఉదంపూర్లలో మంగళవారం కూడా విద్యా సంస్థలు మూసున్నాయి. అయితే మంగళవారం సాయంత్రం పరిస్థితిని సమీక్షించిన తర్వాత ఇక వాళ్ళు ఏం చెయ్యట్లేదు, సైలెంట్ గానే ఉంటారు అని అనిపిస్తే ఈ జిల్లాల్లో విద్యా సంస్థలను ప్రారంభించే నిర్ణయం అయితే తీసుకోబోతున్నారట అధికారులు. రాష్ట్రంలోని సరిహద్దు ఇతర జిల్లాల్లో పాఠశాలలు, కళాశాలలు, ఇతర విద్యా సంస్థలన్నీ కూడా మంగళవారం తెరుచుకుంటాయి. ఇక సాయంత్రపు పరిణామాలను బట్టి ఇక తర్వాత కూడా స్కూళ్ళను తెరిచే అవకాశం ఉంటుందట. ఇక ఈ పరిస్థితిని అంతా సమీక్షించిన తర్వాత సద్దుమణిగింది అని అనిపిస్తే జమ్మూ డివిజన్లోని ధోడా, కిష్ట్వార్, రియాసీ, రాంబన్ జిల్లాలలో మంగళవారం నుంచి ప్రైవేట్ అండ్ ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో కళాశాలలన్నీ కూడా తెరవాలని నిర్ణయించినట్లుగా డివిజనల్ కమిషనర్ అయితే చెప్పాడు. ఇదిలా ఉంటే సోమవారం సాయంత్రం ప్రధాని నరేంద్ర మోదీ జాతిని ఉద్దేశించి ప్రసంగించిన తర్వాత pakistan సైన్యం మరోసారి కాల్పుల విరమణను ఉల్లంఘించి జమ్మూలోని సాంబా, పర్ఘల్, గర్ఖల్ సెక్టార్లలో డ్రోన్ దాడికి ప్రయత్నించింది. ఎంత చెప్పినా వీళ్ళు ఇంతే కదా. ఇక భారత సైన్యం త్వరతగిన చర్య తీసుకొని శత్రువు దాడిని అయితే తిప్పికొట్టేసింది. ఈ దాడిలో ఎటువంటి ప్రాణ నష్టం జరగనప్పటికీ కూడా మూడిళ్లు దెబ్బతిన్నాయి. ఒక వృద్ధ మహిళ గుండెపోటుకు గురైనట్లుగా సమాచారం అయితే ఉంది. అయితే శ్రీమాత వైష్ణోదేవి మార్గంలో సరిహద్దు ప్రాంతాలలో ముందు జాగ్రత్త చర్యల్లో బ్లాక్అవుట్ కూడా విధించారు. ఇక ఎంత సైలెంట్గా ఉందామనుకున్నా, మన పని మనం చేసుకుందాం అనుకున్నా, యుద్ధం విరమించుకుందామని అనుకున్నా కూడా pakistan వాళ్ళు మాత్రం అసలు మాట వినేలాగా లేదు. కుక్కతోక వంకర అని ఊరికే అంటారా చెప్పండి. సో అలా ఉంది వాళ్ళ పరిస్థితి. ఇంకా ఇదే విధంగా ఉంటే మళ్ళీ సింధూర్ టూ పాయింట్ టూ వస్తుందో రాదో కూడా చెప్పలేం. సో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఏం చేద్దాం అంటారు? కామెంట్ చేయండి.